భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శాంతినగర్ లో కొలువు తీరిన శ్రీ లలితా పరమేశ్వరి ఆలయంలో వరలక్ష్మి వ్రతం సందర్భంగా అమ్మవారికి కుంకుమ పూజ నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
చేస్తున్న శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి విశేషంగా పూల అలంకరణ, అలాగే గులాబీ పూలతో సహస్రనామ అర్చన జరిగింది. అలాగే వివిధ భక్తులు అందరూ కూడా తమ స్వహస్తాలు చేసిన ప్రసాదాన్ని పది గంటల తర్వాత అమ్మవారికి నివేదనగా సమర్పించడానికి కార్యక్రమం ఉంది. ఆ తర్వాత సహస్ర అమ్మవారి లలితా పారాయణ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ ప్రతి శుక్రవారం కూడా ఈ శ్రావణ మాసం వచ్చిన ఐదు శుక్రవారాలు కూడా అమ్మవారి విశేషమైన అర్చన పూజా కార్యక్రమం జరుగుతున్నాయి. ప్రతి శుక్రవారం ఉదయం అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అలాగే తర్వాత నాలుగో శుక్రవారం అమ్మవారికి గాజుల అలంకరణ, ఐదో శుక్రవారం అమ్మవారికి సామూహిక కుంకుమార్చన కూడా జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా తండోపతండాలకు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. అండ్ ఇంకా మిగతా రెండు గురు రెండు శుక్రవారాలు కూడా భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి కృప పాత్రలు కావాలని మరీ మరీ కోరుతున్నాం. లలితా పరమేశ్వరి దేవతాభ్యో నమః. శ్రీమాత్రే నమః.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.